అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన కథ అమ్మ వీలునామా. మీ అమ్మని వదిలి రాలేనంటే ఎలా? మరి అమెరికా వెళ్ళి ఎంఎస్ ఎందుకు చేసినట్లు? ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేయటానికా? భర్త వేణుని నిలదీసింది కళ్యాణి. చెవి కింద జోరీగలా నసపెడుతున్న భార్యకు నచ్చ చెప్పడానికి విఫల ప్రయత్నం చేస్తున్నాడు వేణు. అప్పటి పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు చాలా తేడా ఉంది కళ్యాణి. అప్పుడు నాన్నగారు ఉన్నారు, పైగా అక్క కూడా ఇక్కడే ఉండేది. ఇప్పుడు నాన్నగారు పోయారు, బావగారు ఉద్యోగరీత్యా అక్క అమెరికా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం కూడా అమెరికా వెళ్తే అమ్మని ఎవరు చూసుకుంటారు? అరిగిపోయే రికార్డుల భర్త చెప్పే మాటలతో కళ్యాణికి విసుగొచ్చేసింది. అంటే మన బ్రతుకులు ఎన్నాళ్ళైనా ఇలానే గడిచిపోవాలా? ఇక్కడే ఉండిపోవాలా? మనకు మాత్రం ఆశలు ఉండవా అని ఒక్క క్షణం ఆగి మరొకసారి ఆలోచించు వేణు. పోనీ అత్తయ్య గారిని కూడా మనతో పాటు తీసుకెళ్దాం. అక్కడికి రాను ఇష్టం లేదు అంటే ఇక్కడే ఏదైనా ఓల్టేజ్ హోమ్లో చేరుద్దాం అని నచ్చ చెప్తున్నట్లుగా వారం రోజుల నుంచి కొడుకు కోడల మధ్య జరుగుతున్న సంభాషణ వింటూనే ఉన్నారు సుభద్రమ్మ గారు. కోడలి వాదన పటిమ ముందు కొడుకు ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నాడు. ఏదో ఒకనాడు కళ్యాణి వాదనకు వేణు అంగీకరించక తప్పదు. భార్య పోరు రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఈలోపు తను పనిచేస్తున్న కంపెనీలోనే ఏదో ఒక కొత్త ప్రాజెక్టు పుణ్యమా అని అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది వేణుకి. రాక రాక వచ్చిన అవకాశం అతన్ని అమెరికా వైపు లాగటంతో వేణు భార్య చెప్పిన దానికి అంగీకరించాడు. తల్లి ఏమనుకుంటుందో అని సందేహిస్తూనే నిదానంగా ఆమెకు తన విదేశీ ఉద్యోగం గురించి చెప్పాడు. సుభద్రకు విషయం ముందే తెలుసు కనుక అంతగా ఆశ్చర్యపోలేదు. ఆమె విని ఊరుకుంది. తల్లి మౌనం అతడికి మరింత బాధ పెట్టింది. వేణు తల్లిని ఒప్పించడానికి నానా తంటాలు పడుతూ ఉంటే మధ్యలో కళ్యాణి వచ్చి, మీరేం దిగులు పడకండి అత్తయ్య గారు, ఐదారేళ్లుండి మళ్ళీ ఇండియా వచ్చేస్తాం. అంతవరకు మీరు అన్ని సౌకర్యాలు ఉన్న ఆశ్రమంలో ఉందురు గాని డబ్బు ఎంతైనా పర్వాలేదు అంది. సుభద్ర నిర్లిప్తంగా చూస్తూ, ఈ వయసులో నేను ఎక్కడుంటే ఏంలే అమ్మా, మీ భవిష్యత్తుకు నేను అడ్డు రాకుండా ఉంటే అదే చాలు నాకు అంది. తల్లి మనస్ఫూర్తిగా మాట్లాడడం లేదని అర్థమవుతూనే ఉంది వేణుకి. కానీ భార్య మాటలు, పిల్లల భవిష్యత్తు, అమెరికా జీవితం అన్నీ కలిసి ఆ మాతృమూర్తి ఆవేదనను పక్కకు నెట్టేశాయి. వేణు అక్క సునీతకు ఫోన్ చేసి అమ్మను వృద్ధాశ్రమంలో చేరుస్తున్నట్లు చెప్పాడు. అక్క తమ్ముళ్ళిద్దరూ కాసేపు వాదనలు ఆడుకున్నారు. చివరికి కళ్యాణి జోక్యం చేసుకుని సునీతను కూడా ఒప్పించేసింది. అమెరికా వెళ్ళడానికి 4 రోజులు ముందే తల్లిని తీసుకెళ్లి అన్ని వసతులు ఉన్న వృద్ధాశ్రమంలో చేర్చాడు వేణు. ఏసీ, టెలివిజన్, వార్తాపత్రిక, ఇంటర్నెట్ సౌకర్యం అలాంటివన్నీ ఆధునిక సదుపాయాలు ఉన్న విలాసవంతమైన గదిని కేటాయించారు. అద్దె 25,000 అయినా సరే వేణు లెక్క చేయకుండా తన తల్లి కోసం ఏర్పాటు చేశాడు. వెళ్లే ముందు అక్కడున్న సిబ్బందికి అన్ని జాగ్రత్తలు చెప్పాడు. తల్లి పట్ల ఆ తనయుడికున్న ప్రేమను చూసి అక్కడ వాళ్ళు ఎంతో ముచ్చటపడిపోయారు. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత సుభద్రకి ఒంటరితనం ఆవహించేసింది. ఆమె మదిలో భర్త జ్ఞాపకాలు మెదిలాయి. ఆయన తననెంత అపురూపంగా చూసుకున్నాడు. తన అత్తమామలు కూడా తనకి ఏనాడు ఏ లోటు రానివ్వలేదు. పొంగుతున్న దుఃఖాన్ని బలవంతంగా అణిచిపెట్టుకుంది. సునీత అమెరికా వెళ్లే ముందు అమ్మని జాగ్రత్తగా చూసుకో, ఏ లోటు రానివ్వకురా, నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే నేను అమెరికా వెళ్తున్నాను అని తన తమ్ముడితో చెప్పిన మాటలు కూడా గుర్తొచ్చాయి. తర్వాత మనవడు మనవరాలు గుర్తొచ్చారు. నువ్వు మాతో వచ్చేసే బామ్మ అని ఆ పిల్లలు మారం చేయటం గుర్తొచ్చింది ఆమెకి. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. గుండెల్లో ఏదో గుబులుగా ఉంది. ఆమెకి అక్కడ ఉండబుద్ధి కావటం లేదు. సుభద్ర నేరుగా ఆశ్రమం ఆఫీస్కి వెళ్ళారు. ఇక్కడ ఈ గదిలో నేను ఒక్కదాన్నే ఉండలేను. ఇది నాకు బందీఖానాలా ఉంది. నేను ఉమ్మడి కుటుంబంలో సందడిగా పెరిగిన దాన్ని. నలుగురితో కలిసి ఉండే అవకాశం లేదా అని అడిగారు. ఆశ్రమ కార్యదర్శి గోవిందరావు, కొత్త ప్రదేశం కదమ్మా, 4 రోజులు తర్వాత మీకే అలవాటు అయిపోతుంది. ఇది కూడా మీ ఇల్లే అనుకోండి, మీరు ఎవరితోనైనా మాట్లాడొచ్చు అన్నాడు. ఆమె పరిసరాలను పరికించి చూస్తూ, అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటున్నారు, అందరూ కలిసి ఒకే చోట ఉంటే బాగుంటుంది కదా, ఒకరికొకరు తోడుగా ఉంటారు అన్నది. అతను కాస్త తటపటాయిస్తూ, అనాథలు, ఏ దిక్కు లేని వాళ్ళు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, వాళ్ళుండడానికి సామూహిక వసతి అంటూ ఒకటి ఉందమ్మా, కానీ మీలాంటి వాళ్ళు అక్కడ ఉండలేరు అన్నాడు. సుభద్ర కాస్త ఊపిరి పీల్చుకొని, నాకు ఆ పట్టింపులు లేవు బాబు, నేను కూడా అక్కడే ఉంటాను అంది. కార్యదర్శి కాస్త నొచ్చుకున్నాడు. వేలకు వేలు డబ్బు కడుతూ మీరక్కడ ఉండటం ఎందుకమ్మా? సామూహిక వసతి పూర్తిగా ఉచితం. పైగా అక్కడ కాస్త కోస్తో ఓపిక ఉన్నవాళ్ళు చిన్న చిన్న పనులు కూడా చేస్తూ ఉంటారు. అయితే అది తప్పనిసరి మాత్రం కాదు అన్నాడు. ఆమె పట్టు వదలకుండా, పర్వాలేదు, నేను వాళ్ళతోనే ఉంటాను, నాకు చేతనైన పనులు చేస్తాను, నాకు ఉచితంగా అవసరం లేదు, మీ డబ్బులు మీరు జమ చేసుకోండి అంది. అతడు తలాడించి, సరేనమ్మా, మీ ఇష్టం, ఇక మీ అబ్బాయి ప్రతి నెల డబ్బు పంపనవసరం లేదు అన్నాడు. సుభద్రకు కాస్త ఊరట కలిగింది. నేను ప్రత్యేకమైన గది వద్దంటే వాడు బాధపడతాడు, వాడికి ఈ సంగతి తెలియకుండా తెలియకూడదు అంది. గోవిందరావు ఆమెతో ఏకీభవిస్తూ, అవునమ్మా, మీ అబ్బాయికి మీరంటే ఎంతో ఆపేక్ష. ఆయన పంపే డబ్బులు మీ ఖాతాలోనే జమ చేస్తాం, అవసరమైనప్పుడు వాడుకుందురు గాని అన్నాడు. ఆమె నిర్లిప్తంగా నవ్వుకొని, అవును చాలా ఆపేక్ష అని స్వగతంగా అనుకుంది. అతనికి ధన్యవాదాలు చెప్పి తన మకాం ఏసీ గది నుండి కామన్ హాల్లోకి మార్చుకుంది. కొద్ది రోజుల్లో ఆమె అందరితో కలిసిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళతో ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాదగాథ విన్నది. ఎవరూ లేని అనాథలు, పిల్లలు ఉన్న ఇంటి నుంచి గంటేయబడ్డ నిర్భాగ్యులు, బతికి చెడ్డవాళ్ళు చాలామందే ఉన్నారు అక్కడ. సుభద్ర దీర్ఘంగా నిట్టూర్చి, నేను కూడా ఇంతే కదా, అందరూ ఉన్న అనాథని అనుకుంది మనసులో బాధగా. ఆమె ఆశ్రమంలో ఓ స్వచ్ఛంద కార్యకర్తగా మారి సేవలు చేయసాగింది. వంటలో సాయపడడం, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సపర్యలు చేయడం వంటి పనులు చేస్తుంటే ఆమెకు ఎనలేని తృప్తి కలుగుతోంది రోజు రోజుకి. ఇంకా సమయం చిక్కితే మొక్కలకు పాదులు చేయటం, నీళ్లు పట్టడం చేస్తోంది. ప్రతిరోజు ఉదయం వార్తాపత్రికలు, సాయంత్రం పురాణాలు చదివి అందరికీ వినిపిస్తుంది. ఆమె ఆత్మీయమైన పలకరింపు, సాహచర్యం తోటి ఆశ్రమవాసులకు ఆనందాన్ని ఇస్తున్నాయి. అమెరికా వెళ్ళిన కొత్తలో తరచూ ఫోన్లు చేసే వేణు క్రమేణా ఫోన్లు చేయడం తగ్గించేశాడు. ఎప్పుడైనా చేసినా ఒక నిమిషంలో క్షేమ సమాచారాలు అడిగి ఫోన్ పెట్టేస్తున్నాడు. మొదట్లో కొంత బాధపడినా తర్వాత తర్వాత ఆమెకు కూడా దానికంతా ప్రాధాన్యత ఇవ్వడం మానేసింది. సునీత మాత్రం అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది. ఇప్పుడు సుభద్రకి తన వాళ్ళ దగ్గర లేరనే చింత లేదు. ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ తన ఆత్మీయులే అనుకుంటుంటే ఆమెకు అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుంది. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. సుభద్ర ఆ వృద్ధాశ్రమంలో చేరి అప్పుడే 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 ఏళ్లలో ఆమె ఎంతో మంది ఆప్తులను సంపాదించుకున్నారు. ఈ మధ్య ఆమెకి తరచూ కొంత ఆయాసం వస్తుంది. ఆశ్రమంలో ఉన్న డాక్టర్కు చూపిస్తే గుండె జబ్బు లక్షణాలు ఉన్నాయని ఒకసారి పరీక్షలు చేయించుకోమని సలహా ఇచ్చాడు. గోవిందరావు ఆమెకు ధైర్యం చెప్పి, మీరేం దిగులు పడకండమ్మా, ఇవాళ మీ అబ్బాయికి నేను కబురు చేస్తాను అన్నాడు. ఆమె తల అడ్డంగా ఊపి, వద్దు బాబు, నాకు ఆరోగ్యం బాగోలేదని తెలిస్తే వాడు తట్టుకోలేడు అని వారించింది. తోటి వృద్ధులు ఆమెకు ధైర్యం చెప్పి, కనీసం పరీక్షలన్నా చేయించుకోండమ్మా, మేమంతా ఉన్నాం కదా తోడుగా అన్నారు. సుభద్ర చిరునవ్వుతోనే తిరస్కరించింది. ఆమె ఆంతర్యం ఏమిటో అక్కడున్న వాళ్ళెవ్వరికీ అర్థం కాలేదు. కొడుకు డబ్బులు పంపుతూనే ఉన్నాడు కదా, ఇంకా ఈ పిసినారితనం దేనికి, ఎందుకు అని కొంతమంది గుసగుసలాడుకున్నారు కూడా. ఆమె మాత్రం తన మనసును మార్చుకోలేదు. తన రోజువారీ కార్యక్రమాలు ఆపలేదు. ఆమె తీరు చూస్తే ప్రాయోపవేశానికి సిద్ధపడినట్లయింది. కానీ ఆమెలో ఉత్సాహం మాత్రం రెట్టింపు అయ్యింది. ఒకరోజు పొద్దున్నే గోవిందరావుని పిలిచి, అతనికి ఒక కవరిచ్చి, మా అబ్బాయి వచ్చినప్పుడు ఇది వాడికి ఇయ్యండి అని చెప్పింది. అతనికి మరొక కవరిచ్చి, దీనిని మీ ట్రస్టీలకు అందజేయండి అని కోరింది. ఆ రోజు తన పుట్టినరోజని చెప్పి అందరికీ తానే స్వయంగా పాయసం చేసి వడ్డించింది. ఆ రోజంతా ఆమె ఒక పర్వదినంలా గడిపింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున పలకరించింది. ఆమె ప్రవర్తన కాస్త వింతగా అన్నట్లు కొంతమందికి గమనించినా పెద్దగా పట్టించుకోలేదు. రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పనులు మొదలుపెట్టే సుభద్రమ్మ ఇంకా నిద్ర లేవలేదు. ఆమె సన్నిహితులు తట్టి లేపే ప్రయత్నం చేశారు. ఆమె అప్పటికే మహానిద్రలోకి జారిపోయారు. వృద్ధాశ్రమ వాతావరణం ఒక్కసారిగా గంభీరంగా విషాదంగా మారిపోయింది. అమెరికాలో ఉన్న కొడుక్కి ఫోన్ చేశారు. తను వెంటనే బయలుదేరుతున్నానని, 4 రోజుల్లో అక్కడ ఉంటానని చెప్పాడు వేణు. నాలుగో రోజుకి అక్క సునీతను, భార్యా పిల్లలను వెంటబెట్టుకుని ఆశ్రమానికి చేరుకున్నాడు వేణు. మార్చిలో ఉంచిన తన తల్లి పార్థివ దేహాన్ని అతనికి అప్పగించారు. సునీత దుఃఖాన్ని పంటి బిగువును ఆపుకోవడానికి విఫల ప్రయత్నమే చేసింది. కళ్యాణి ఏ భావం లేకుండా అక్కడున్న వారితో పొడి పొడిగా మాట్లాడుతుంది. పిల్లలు ఆమెను అంటిపెట్టుకొని బిక్కు బిక్కుమంటూ చూస్తున్నారు. వేణు వదనం వర్ణించలేనిది. ఆఖరి గడియల్లో దగ్గర లేనందుకు మనసులో ఏమోలో కలిగిన అపరాధ భావన అతడిని ముళ్ళుల్లా పొడుస్తున్నాయి. పొంగుతున్న దుఃఖాన్ని ఆపుకొని పంటి కింద దిగమింగి తల్లికి ఉత్తర క్రియలు పూర్తి చేశాడు. అమ్మ వీలునామా. మరునాడు గోవిందరావు వచ్చి సుభద్ర ఇచ్చిన కవరును వేణుకి అందజేశాడు. వేణు కవరు తెరిచి అందులో ఉన్న లేఖను చదవసాగాడు. కన్నయ్య, నిన్ను చిన్నప్పుడు ఇలాగే పిలిచేదాన్ని. ఇలాగే పిలిస్తేనే నేను నీతో చనువుగా మాట్లాడగలను. వేణు అంటే నాకు కొడుకు, కన్న కోడలి భర్తే గుర్తుకు వస్తాడు. ఈ వృద్ధాశ్రమం వారు నన్ను చాలా బాగా చూసుకున్నారు. నువ్వు పంపిన డబ్బు నా ఖాతాలోనే పదిలంగా ఉంది. అందులో నేను ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు. భవిష్యత్తులో కూడా నీకు ఉపయోగపడుతుందని ఇక్కడ కొత్తగా నిర్మిస్తున్న భవనంలో నీ పేరుతో ఒక గదిని కట్టడానికి ఆ సొమ్ము మొత్తం విరాళంగా ఇచ్చానురా. నా పెంపకం వల్లనేమో నన్ను దూరంగా ఉంచినా నాకు డబ్బు పంపావు. మీ పెంపకంలో పెరుగుతున్న పిల్లలు మీకు ఆ మాత్రమేనా చేస్తారన్న ఆశ నాకు లేదు. భవిష్యత్తులో వృద్ధాశ్రమాల అవసరం ఇప్పటికన్నా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ నీ పేరు మీద కడుతున్న గది నీకే కేటాయిస్తారు కనుక నా వయస్సు వచ్చాక నీకు వసతి సమస్య ఉండదు. ఈ ఉత్తరాన్ని నా వీలునామాగా భావించమని నా కోరిక. అక్క నీ బావని జాగ్రత్తగా చూసుకో. నీకు, కళ్యాణికి, పిల్లలకి నా ఆశీస్సులు. ఇక ఉంటాను కన్నయ్య.
చదవడం పూర్తి చేసి శిలాప్రతిమలా ఉండిపోయాడు వేణు. ఆ లేఖలో ఏముందో అర్థంగాని సునీత, కళ్యాణి వేణు వంక ప్రశ్నార్థకంగా చూశారు. వేణు తల్లి లేఖను భార్య చేతిలో పెట్టాడు. ఆమె చదివి సునీతకిచ్చింది. అత్తగారి వీలునామా చూసిన కళ్యాణికి మొదటిసారి భవిష్యత్తు గురించి భయం పట్టుకుంది. గోవిందరావు అతని ముందు కొన్ని కాగితాలు ఉంచి, సార్, మీకు మొదటి అంతస్తులో గది కేటాయించాం. వీటి మీద సంతకాలు చేయండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. మీరొచ్చే వరకు అందులో మరొకరికి వసతి కల్పిస్తాం అన్నాడు. వేణు మౌనంగా సంతకాలు చేసి అక్కడి నుండి బయటపడ్డాడు. అక్క భార్య పిల్లలతో అత్తగారి వీలునామాతో కళ్యాణిలో పశ్చాత్తాపం కలిగింది. మేం తప్పు చేశాం వదిన. ఊహ తెలుస్తున్న పిల్లల ముందే అత్తగారిని వృద్ధాశ్రమంలో చేర్చాం. రేపు మా గతి ఏమిటి అని తలుచుకుంటేనే భయం వేస్తుంది అంది. ఏసీ కోచ్లో భర్త భుజం మీద తల వాల్చింది. సునీత మనసులోని బాధపడింది. ఇప్పటికీ అత్తగారు పోయారన్న బాధ కన్నా తమ భవిష్యత్ అత్తగారిలో అవుతుందేమో అన్న భయమే కళ్యాణి మాటలో వినిపిస్తుంది. వేణు అసహనంగా కదులుతూ, అది కాదే అక్క, మేం పంపిన డబ్బుతో దర్జాగా ఉండక ఆ డబ్బుతోనే మా కోసం గది కట్టించడం ఏమిటి? మా మీద అమ్మకి కోపం పోలేదా? లేక నిజంగానే మేము ఇబ్బంది పడకూడదని అలా చేసిందా అన్నాడు. సునీత కళ్ళల్లో తుడుచుకుంటూ, వేలకు వేలు తల్లి కోసం ఖర్చు చేస్తున్నామని గొప్పలు చెప్పుకోవటమే కానీ అమ్మకి రవ్వంత ప్రేమను కూడా ఇవ్వలేకపోయాం అంది ఆవేదనగా. వేణు ఉక్రోషంగా అన్నాడు, అదేమిటి, ప్రేమ ఉండబట్టే కదా డబ్బు ఎక్కువైనా సరే అన్ని సౌకర్యాలు ఉన్న ఓల్డేజ్ హోంలో చేర్చింది. సునీత తమ్ముడిని మందలించి, నువ్విచ్చిన డబ్బుతో అమ్మ అక్కడ ఉండలేదురా, ఆశ్రమం వాళ్ళ ఔదార్యంతోనే ఉంది. చివరి రోజుల్లో అయినా వాళ్ళు దగ్గర లేక ఎంత క్షోభ అనుభవిస్తుందో ఇప్పుడైనా ఆలోచించావా? బహుశా నీకు బుద్ధి చెప్పాలనే నిన్ను అక్కడే ఉండమని అమ్మ వీలునామా రాసినట్లుంది అంది. వాళ్ళ మాటలు వింటున్న పిల్లలు, అయితే మీ ఇద్దరూ బామ్మ కట్టించిన రూమ్లోనే ఉంటారా, మరి మేమెక్కడుండాలి అని అమాయకంగా ప్రశ్నిస్తుంటే కళ్యాణి, వేణు మొహమొహాలు చూసుకున్నారు. సునీత నిర్వికార్యంగా నవ్వుకుంది. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.